హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాప బర్త్డే. సో తనకి విష్ చేసాం లేపి. చూడండి పడుకుంది. Milli Milli, many more happy returns of the day.
Thank you mummy.
Happy birthday mummy.
Thank you daddy.
So అలా విష్ చేసిన తర్వాత వాళ్ళని ఫ్రెష్ అప్ చేశాను. ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవుని రూమ్ క్లీన్ చేస్తున్నాను. పాప దీపం పెడుతుందని దేవుడికి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. సో అలా ప్రిపేర్ చేసేటప్పుడు మా పాప అడుగుతుందన్నమాట, మమ్మీ ఎప్పుడు నా బర్త్డే హాలిడేస్లోనే వస్తుందా, వేరే డేస్లో రాదా, నేను మా ఫ్రెండ్స్తో జరుపుకోవద్దా, ఎప్పుడు ఇంట్లోనే చేసుకోవాలా అని. ఏం చేస్తాం చెప్పండి, హాలిడేస్లలో వస్తే మనమైతే వేరే డేలో చేయలేము కదా బర్త్డే. ఎందుకంటే వాళ్ళకి కూడా ఉంటుంది కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు క్లాస్లో టీచర్స్కి చాక్లెట్స్ ఇస్తుంటే అబ్బా నేను ఎప్పుడు ఇస్తాను అని. బట్ ఏం చేస్తాం చెప్పండి, ఏ డే వస్తే ఆ డేనే చేయాలి కదా బర్త్డే, ఆ ముందు డేనో ఇంకే డేనో చేయలేము కదా. పూజ గదిలో ఉన్నంతసేపు అయితే మైండ్ ఎంత రిలీఫ్గా ఉంటుందో, అబ్బా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అసలు. సో ఫైనల్గా బిఫోర్ బ్రేక్ఫాస్ట్ మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అలా కంప్లీట్ అయిన తర్వాత దేవునికి ప్రసాదం ప్రిపేర్ చేశాం కదా, ఆ ప్రసాదం మా పాప పెడుతుందనమాట. ఎందుకంటే తన బర్త్డే కదా, సో తనే పెట్టేసింది. ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయాలంటే మనకి ఫాస్ట్గా అయ్యేది గులాబ్ జామ్ కదా. సో అలా నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. నా మెహందీ చూపించాను కదా, మా పాపకి వేస్తుంటే నేను వేసుకున్నాను అట్లా బ్యాక్ సైడ్. సో ఈ పౌడర్ అంతా తీసుకొని అందులో మనం మిక్స్ చేసుకోవాలి అంటే కొన్ని మిల్క్ యాడ్ చేయాలి. సో మిల్క్తో నేను యాడ్ చేశాను. ఆ డఫ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత అదంతా ఒక పక్కకు పెట్టేశాను. సో ఒక 5-10 మినిట్స్ అలా పక్కకు పెట్టేసేస్తే బాల్స్ అనేవి సాఫ్ట్గా వచ్చేసేసాయి అనమాట. ఈవినింగ్ వరకు ఏం చేస్తాంలే అనేసి స్వీట్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాము. కేక్ కటింగ్ అయితే ఈవినింగే ఉంటుంది కదా. సో అలా మేము గులాబ్ జామ్ చేయడం స్టార్ట్ చేసేసాము. స్వీట్స్ ఎందుకో బయట తీసుకొని తినడం కన్నా ఇంట్లో చేసుకొని తింటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. బయట మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి తీసుకోవాలి స్వీట్, అవే డబ్బులు తీసుకొని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ కడుపు నిండా తినొచ్చు కదా. అందుకే నేను ఎక్కువగా ఇంట్లోనే స్వీట్స్ ప్రిపేర్ చేస్తాను. ఏదైనా పిల్లలకి స్నాక్స్ కావాలన్నా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను మ్యాక్సిమం. ఎప్పుడో ఒకసారి బయట తీసుకుంటాను అంతే. ఈ బాల్స్ చేయడానికి నేను గీ యూజ్ చేశాను. సో బాల్స్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో మనం ఆ బాల్స్ వేసేసేయాలి. సో ఇప్పుడు షుగర్ సిరప్ కావాలి కదా, షుగర్ పెట్టేశాను. షుగర్లో కొన్ని వాటర్ యాడ్ చేశాను సిరప్ థిక్గా రావడానికి. సో అలా వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఈ బాల్స్ కూడా ఫ్రై చేస్తున్నాను చూడండి. బాల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం సిరప్ స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత ఈ గులాబ్ జామున్స్ అన్నీ ఆ సిరప్లో వేసేయాలి. అంతే, గులాబ్ జామ్స్ రెడీ అయిపోయినాయి. ఇన్స్టెంట్గా దొరికే ఈ గులాబ్ జామ్తో ఈజీగా చేసుకోవచ్చు మనం ఈ రెసిపీ. సో బర్త్డే గర్ల్ వచ్చేసింది, కేక్ తెచ్చుకుంది తను వాళ్ళ డాడీతో వెళ్ళి కేక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతుంది చూడండి.
సో అలా కేక్ తీసుకొచ్చిన తర్వాత మా పాప రెడీ అయిపోయింది. చూడండి ఎలా వస్తుందో, వావ్ బ్యూటిఫుల్. ఇప్పుడు చూడండి ఈ అమ్మాయి ఎలా చేస్తుందో. ఇదిగో వాళ్ళ అన్నయ్య వీడియో తీస్తుంటే డ్యాన్స్ ఎలా చేస్తుందో చూడండి. సో తను అలా రెడీ అయిపోయిన తర్వాత మేము కూడా డెకరేట్ చేయడానికి హ్యాపీ బర్త్డే థీమ్ ఉంటుంది కదా, అది పెట్టేశాము. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మాకు ఈ థీమ్స్ అన్నీ ఎక్కడివి, జస్ట్ కేక్ తెస్తుండే, అదే కట్ చేస్తుండే. అది కూడా కొంచెం పెద్ద అయిన తర్వాత. చిన్నగా ఉన్నప్పుడు కేక్ కటింగ్స్ ఎక్కడివి, ఏం లేవు. కొత్త బట్టలు వేసుకొని స్కూల్లో స్వీట్ ఇచ్చేది మా ఫ్రెండ్స్కి అయినా స్టాఫ్కి అయినా టీచర్స్కి అలా. సో నా బర్త్డే అయితే ఎప్పుడైనా హాలిడేస్లోనే వస్తుండే. నేనైతే ఏడ్చేదాన్ని, నా బర్త్డే ఎప్పుడు హాలిడేస్లోనే వస్తుంది అని. మా అక్క మా అన్నయ్య బర్త్డే అయితే ఎప్పుడు స్కూల్ ఉన్నప్పుడు వచ్చేది. వాళ్ళు మంచి చాక్లెట్స్ స్వీట్స్ అలా ఇస్తుండే.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Yuthika. Happy birthday to you.
పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఫస్ట్ వాళ్ళతోనే కేక్ కట్ చేయించాము. మా అత్తమ్మ మామయ్య వాళ్ళ కేక్ కట్ చేయించి ఆ తర్వాత పాపకి బాబుకి పెట్టిన తర్వాత మేము పెట్టామన్నమాట. చూడండి కేక్ పెట్టేసి అక్షంతలు వేస్తుంది. తనకు ఒక్కనికే కాదు కదా, బాబు కూడా ఉన్నాడు కాబట్టి బాబుని కూడా పక్కకు తీసుకొని తనకి కూడా కేక్ పెట్టేశారు. మా అత్తమ్మ డబ్బులు పెట్టింది. ఆ డబ్బులు పెట్టిన తర్వాత మేమైతే ఏం తీసుకోము, తనకే చెప్పేసాము ఎవరు డబ్బులు ఇచ్చినా సరే కిడ్డీ బ్యాంక్లో వేసేసుకోవాలని. సో తన కిడ్డీ బ్యాంక్లో వేసేసుకుంది. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య కట్ చేస్తున్నారు చూడండి. అబ్బబ్బా ఎంత అల్లరి చేస్తారో అసలు. అల్లరి చేయకపోతే వాళ్ళు పిల్లలు ఎందుకు అవుతారు కదా. అబ్బా అనిపిస్తుంది, అమ్మా ఏం పిల్లలు రా బాబు అని. ఎన్ని అనుకున్నా సరే మన పిల్లలు కాబట్టి మనమే సర్దుకోవాలి, మనమే తిట్టాలి, మనమే కొట్టాలి. వేరే వాళ్ళు ఏమైనా అంటే మనం ఊరుకుంటామా? అసలు తగ్గేదే లే. అప్పుడున్న పిల్లలు ఇప్పుడున్న పిల్లలు అబ్బాబాబా జనరేషనే వేరు అసలు. ఆ అల్లరి ఆ మాటలు అన్నీ చాలా డిఫరెంట్ అసలు. సో ఫైనల్గా నేను పెట్టేశాను కేక్. అన్నయ్య చెల్లి ఆ బాండింగే వేరే కదా అసలు. చెల్లి ఏడిస్తే మాత్రం అన్నయ్య అస్సలు తట్టుకోడు. మళ్ళీ ఫైటింగ్ మాత్రం ఫైటింగే.
ਮੇਰੇ ਲਈ ਸਾਹ ਤੂੰ ਹਾਏ।